సౌత్లో ఎక్స్పాండ్ చేసే వరకు తమ సాంప్రదాయమైన Karnataka లో బెటర్ రిజల్ట్ వచ్చింది. అస్సాం, మీరు Telangana లో బాగా ఇంప్రూవ్ అయ్యారు, నాలుగు నుంచి ఎనిమిది సీట్లకు వచ్చారు, మీకు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. తమిళనాడులో AIADMK ను వదులుకున్నాక కూడా డబుల్ డిజిట్ ఓటింగ్ వచ్చింది, ఎన్డీఏకి లెవెన్ పర్సెంట్ ఎబో వచ్చింది. అందులో BJP ఓటింగ్ కూడా పెరిగింది. కానీ తమిళనాడులో, Kerala లో ఓటింగ్ పెంచుకోగలిగింది తప్ప సీట్లు తెచ్చుకోలేకపోయింది. అందువల్ల ఇప్పుడు మిగిలిన ఏక ప్రధానమైన ఛాలెంజ్ ఏంటి, ట్వంటీ నైన్లో ఒకవేళ జమిలీ వచ్చి ట్వంటీ సెవెన్ అయినా నార్త్ వెస్ట్లో కొంత టెరిటరీ కోల్పోయిన దాన్ని రీకవర్ చేసుకోవాలి, ఈస్ట్లో కన్సాలిడేట్ కావాలి, సౌత్లోకి పెనట్రేట్ కావాలి, ఇది టార్గెట్. అందుకే సౌత్లో BJP స్వతహాగా పెనట్రేట్ కావడానికి ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే BJP ఉన్న ఐడియాలజీ Hindutva కు సౌత్లో అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఎందుకంటే Karnataka మినహా ఎక్కడా లేదు. ఎందుకంటే ఇక్కడంతా ఉద్యమాల ప్రభావం ఉన్న ప్రాంతం. ఇవన్నీ కూడా మీకు నార్త్లో లాగా ఇంకా మతము, మతపరమైన అంశాలు, కులము, వీటి ప్రభావం కన్నా ప్రజల్లో పోరాట తత్వం ఎక్కువ సౌత్లో. అలాగే హిందీ డామినేషన్ కూడా సౌత్ ఇండియా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అవన్నీ కూడా దేవనాగరి లిపి, మనది దేవనాగరి లిపి కాదు, నాన్ హిందీ స్టేట్స్ ఇవి. సో ఈ క్యారెక్టర్స్ రీత్యా అంటే బీజేపీకి ప్రధానమైన ఐడియాలజికల్ మూరింగ్స్ కు సౌత్ అనేది అన్పాలటబుల్, అంటే సౌత్ అవకాశం లేని ప్రాంతం. అందుకే సౌత్లో పెనిట్రేట్ కావటానికి ఉంది. అందుకే BJP వ్యూహాత్మకంగా సౌత్లో పెనట్రేట్ కావాలంటే స్వతహాగా తమ Hindutva ఐడియాలజీతో పెనట్రేట్ కావడం సాధ్యం కాదు, ఇతర మిత్రపక్షాలను కలుపుకోవాలి అని. ఆ మిత్రపక్షాల్లో సినిమా వాళ్ళైతే సౌత్లో చాలా ఉపయోగం ఉంటుంది అని అంచనా వేసి రజనీకాంత్ కొరకు తమిళనాడులో ప్రయత్నం చేశారు, అది సక్సెస్ కాలేదు. తర్వాత Telangana ఆంధ్రలో పవన్ కళ్యాణ్తో ప్రయోగం చేశారు, అది మంచి రిజల్ట్ కూడా వచ్చింది బీజేపీకి. ఇప్పుడు BJP ఏంటంటే ఇక్కడ ఎమర్జ్ కావాలి అంటే స్వతహాగా B J P ideological penetration fourteen nineteen twenty four result చూస్తే నార్త్ వెస్ట్ లో కన్సాలిడేషన్ నుంచి వీక్ అయ్యే దశకు వచ్చారు తప్ప, కొంత టెరిటరీ కోల్పోయారు తప్ప సౌత్ లో పెద్ద రిజల్ట్ రాలే. అందుకే ఇప్పుడు మిత్రపక్షాలు టీడీపీని, ఇతర మిత్రపక్షాలను JDS ను Karnataka లో, Telangana లో నెక్స్ట్ ఎలక్షన్ల వరకు బీఆర్ బీఆర్ఎస్ కూడా కలుపుకుంటారా. సో ఇక్కడున్న ప్రాంతీయ నేతల సహకారంతో సౌత్లో ఎన్డీఏ ఫుట్ ప్రింట్ను పెంచాలి అని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక్క పర్సెంట్ సీటు ఉన్న బీజేపీకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంపీలు ఉన్నారు కదా, తెలుగుదేశం పుణ్యమని. అందువల్ల ఇప్పుడు Chandrababu నాయుడు నాయుడు క్రియాశీలక పాత్రలో భాగంగా ఎన్డీఏని ఈ ప్రాంతంలో విస్తరించడానికి ఒక వ్యూహరచన చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నార్త్ వెస్ట్లో దెబ్బతింటున్నారు, ఈస్ట్లో ఎక్స్పాన్షన్ ఆశించిన స్థాయిలో జరగడం లేదు, సౌత్లో అసలు పెనట్రేషనే లేదు. అందువల్ల నెక్స్ట్ ఎలక్షన్ల వరకు మరి చాలా కీలకమవుతుంది సౌత్ కనుక ఈ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.